మీరు ప్రతిరోజు manifestation చేస్తున్నారు, కానీ ఫలితం రావట్లేదు అని అనిపిస్తుందా? యూనివర్స్ కనెక్ట్ అవ్వడం లేదు అని అనిపిస్తుందా? చాలా మందికి ఇలానే అనిపిస్తుంది. నేను విజువలైజేషన్ చేస్తున్నాను, అఫర్మేషన్ చెబుతున్నాను, law of attraction techniques follow అవుతున్నాను, కానీ నా లైఫ్లో మార్పు కనిపించడం లేదు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అసలు సమస్య క్రియేటివిటీలో కాదు, క్యూరియాసిటీలో ఉంది. మీరు ప్రస్తుతం మీరు కోరుకున్న లైఫ్లో ఉన్నారని ఫీల్ చేయకుండా కేవలం పదాలు రిపీట్ చేస్తూ ఉన్నప్పుడు మీ ఎనర్జీ మెకానికల్ అవుతుంది, మ్యాగ్నెటిక్ కాదు. ఉదాహరణకు ఇలా అఫర్మేషన్ చెప్పారనుకోండి, "I'm rich, I'm great." కానీ మనసులో చిన్న డౌట్ ఉంటుంది, నిజంగా మనీ వస్తుందా లేదా? ఆ డౌట్ వల్ల యూనివర్స్కి మిక్స్డ్ సిగ్నల్ వెళ్తుంది. కానీ మీరు కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడే యూనివర్స్కి కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. మీరు రీసెర్చ్ చేసుకుంటే, ఎందుకు నేను డౌట్ పడుతున్నాను, నా సబ్ కాన్షియస్ మైండ్ ఎందుకు నమ్మడం లేదు అని అర్థం చేసుకుంటే మీ అఫర్మేషన్స్ నిజమైన వైబ్రేషన్తో పనిచేయడం మొదలవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కేవలం మాటలు కాదు, మనలోని వైబ్రేషన్ తెలుసుకొని అలైన్ చేయడం. మీ ఎనర్జీ మారితే మీ జీవితం మారుతుంది. మీ వైబ్రేషన్ని యూనివర్స్ ఫ్రీక్వెన్సీకి అలైన్ చేయడం నేర్చుకోవాలి అంటే 11 days magical law of attraction transformation క్లాస్కి జాయిన్ అవ్వండి. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేయండి, లేదా కామెంట్లో రెడీ అని టైప్ చేయండి. పూర్తి వివరాలు పంపించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.